కోల్డ్ స్టోరేజీ వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలా. ఇవాళ కోల్డ్ స్టోరేజీ ఒకటే నిర్లక్ష్యం కాదు, ఇందులో ప్రభుత్వం కూడా పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి నేను నిర్మోహమాటంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇవాళ కోల్డ్ స్టోరేజీలో 6 కోట్ల రూపాయలు 7 కోట్లు అతను లోన్ తీసుకొచ్చాడంటే దాని మీద ఇన్సూరెన్స్ లేకుండా బ్యాంకు వ్యవస్థ ఏ విధంగా అతనికి లోన్లు ఇచ్చింది? ఇవాళ అదే రైతుల మీద ఒక అయితే ఇవాళ రైతు కట్టలేదు అంటే అతను బొచ్చ బయటేసి నిర్మోహమాటంగా వసూలు చేసినటువంటి సందర్భాలు కొలలకు చూస్తూ ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ చెప్తా ఉన్నది, పాపం పెద్దలు చెప్తా ఉన్నారు, అక్కడ డబల్ ఇంజన్ ప్రభుత్వం, ఇక్కడ డబల్ ఇంజన్ ప్రభుత్వం అని చెప్పి. ఆ డబల్ ఇంజన్ ప్రభుత్వమే ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలా? ఇవాళ రైతాంగం రోడ్డునెక్కినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే దానికి కారణం మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు చేసేటువంటి వైఫల్యాలే రైతాంగం ఇవాళ రోడ్డునెక్కినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. నిరుడు 23,000 అమ్మినటువంటి మిర్చి ఇవాళ 10,000 రూపాయలు అమ్ముతుంది అంటే దానికి కారణం మీరు చేసేటువంటి వైఫల్యాలే. ఇవాళ రైతుగా అతను అమ్ముకొని హాయిగా ఉండేటువంటి పరిస్థితుల్లో రేటు లేకపోతే కోల్డ్ స్టోరేజ్ అవ్వబోతే అది తగలబడిపోయి ఇవాళ 500 మంది రైతుల బస్తాలు ఎక్క తగలబడలా 500 రైతు కుటుంబాలు తగలబడిపోయినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవాళ రైతు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి కారణం ఎవరు? మనల్ని పరిపాలించేటువంటి పాలకులు, మనల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, ఇవాళ 5 రోజులైనా సరే ఇంత మటుకి గవర్నమెంట్ నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఏ ఒక్క హామీ కూడా రైతుకు ఇవ్వలేదు అంటే మీరు రైతుని ఎంత నిర్లక్ష్యంగా చూస్తున్నారో కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంది. దయచేసి వారికి ఒకటే రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశానికి 70% రైతాంగం మనల్ని 5 ఏళ్ళు లోనకు పోవాలంటే ఆ రైతు పండిస్తేనే రాష్ట్రపతి దగ్గర నుంచి కింది వరకు కూడా 5 ఏళ్ళు లోనకు పోవటానికి రైతు ఉపయోగపడుతుంది. అతని రైతు ఎన్నుముఖమైన భరతనాట్యం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఆ భరతనాట్యాలన్నీ వదులుకొని ఇక్కడ తగలబడినటువంటి కోల్డ్ స్టోరేజ్ రైతాంగానికి కనీసం 2-3 రోజుల్లో సీఎం గారు ప్రకటన చేయాలా, వాళ్ళని ఆదుకోవాలా. లేని పక్షంలో మీ అందరూ కూడా మా చావులు చూస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నా.
JTV, Voice of Jaggayyapeta.